హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel TG DRYCLEANRS. మళ్ళీ నేను మీ ముందుకు ఒక మంచి చిన్న షార్ట్ వీడియో తోటి వచ్చాను. గుడ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఇందులో. ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది డ్రై వాష్ కి Water Wash కి తేడా ఏంటి చెప్పండి అన్నారు. అంటే డ్రై వాష్ కి వెట్ వాష్ కి డిఫరెన్స్ ఏంటో చెప్పండి మేడం అని అడిగారు. సో అందుకని నేను వాళ్ళకి ఆ డౌట్ క్లియర్ చేయడానికి, అలాగే మన సబ్స్క్రైబర్స్ తో పాటు ఇంకా చాలా మందికి ఈ డ్రై వాష్ అంటే ఏంటి, వెట్ వాష్ అంటే ఏంటి అని డౌట్ చాలా మందికి ఉంటుంది. సో వాళ్ళందరికీ కూడా ఈ చిన్న షార్ట్ వీడియో తోటి డౌట్ అనేది క్లియర్ అవుతుంది అనేసి నేను మీకు ఈ చిన్న షార్ట్ వీడియో పెట్టడం జరుగుతుంది. యాక్చువల్ గా డ్రై వాష్ కి వెట్ వాష్ కి తేడా ఏంటంటే, డ్రై వాష్ అంటేనేమో కెమికల్ వాష్ అండి, వెట్ వాష్ అంటేనేమో Water Wash. మీరు ఈ రెండు డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోగలగాలి. డ్రై వాష్ అంటే కెమికల్ వాష్, వెట్ వాష్ అంటే Water Wash అండి. ఓకేనండి. ఇక్కడ మనము డ్రై వాష్ లో వచ్చేసి DC 2000 అనే కెమికల్ ని యూజ్ చేస్తున్నాము. వాటర్ అనేది టచ్ చేయకుండా కంప్లీట్ గా ఈ కెమికల్ తోటే మనము శారీ అనేది వాషింగ్ ప్రాసెస్ చేయడం జరుగుతుందండి. దీన్నే డ్రై వాష్ అంటాము, వితౌట్ వాటర్ అన్నమాట. సో ఓకేనా అండి, ఇది డ్రై వాష్ కి యూజ్ చేస్తాము. అండ్ వెట్ వాష్ అంటే మనం వాటర్ తో చేసేటటువంటి ప్రాసెస్ ని వెట్ వాష్ అంటామండి. వాటర్ లో వెట్ వాష్ అనే కెమికల్ ని యాడ్ చేసి మనం ఇక్కడ శారీ వాషింగ్ ప్రాసెస్ అనేది చేస్తామన్నమాట. మీకు ఈ రెండింటికి సంబంధించిన లాంగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఇంకా క్లియర్ గా మీరు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి నేను కింద లింక్ లో ఇస్తాను బయోలో, మీరు అక్కడ నుంచి కూడా లాంగ్ వీడియోస్ చూసుకోవచ్చు అనమాట. ఇవి ఎలా వాడుకోవాలి, ఎలా వాష్ చేసుకోవాలి అనేది. సో I hope మీకు ఇక్కడ డ్రై వాష్ కి వెట్ వాష్ కి డిఫరెన్స్ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much. Thank you.